నమస్తే, welcome to Sakshi 3TV news. ముందుగా హెడ్లైన్స్.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రి పదవుల్లో అన్ని వర్గాలకు న్యాయం చేశారని ఎంఆర్పీఎస్ రాష్ట్ర మాజీ నాయకులు, సర్వజన ఐక్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు లక్ష్మణ తెలిపారు. బి తాండ్రపాడులోని లక్ష్మణ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గత ప్రభుత్వం అరాచకంగా పాలించినందుకే ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా కల్పించలేదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలకులుగా కాకుండా సేవకులుగా పనిచేస్తామని చెప్పడం హర్షించదగ్గ విషయమన్నారు. యువత డిఎస్సిపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, వారి ఆశలను నెరవేర్చే బాధ్యత ముఖ్యమంత్రిపై ఉందన్నారు. రాజధాని అమరావతి అభివృద్ధి, పోలవరం పనుల బాధ్యత కూడా చంద్రబాబు నాయుడుపైనే ఆధారపడి ఉందని లక్ష్మణ అన్నారు. కర్నూలు ఎమ్మెల్యే టీజీ భరత్కు మంత్రి పదవి ఇవ్వడం స్వాగతిస్తున్నామన్నారు. టీజీ భరత్ ఆధ్వర్యంలో కర్నూలు ఎంతో అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ నాగేశ్వరరావు, మాదన్న, విజయ్ కుమార్, చందు, దేవదాసు తదితరులు పాల్గొన్నారు.
విలేకరులకు ఇవ్వండి స్పీడ్లు.
భూములపైన పూర్తి హక్కులు కల్పించి పూర్తి రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా మరి సీఎం గారి పైన ఉంది. అలాంటి అపోహల్ని తొలగించి తక్షణమే మరి రాజధానిని కూడా మనకు మూడు రాజధానులని మూడు రాళ్ళు కూడా వేసింది లేదు గత ప్రభుత్వం. ఇప్పుడు అమరావతిని రాజధాని చేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చారు. దాన్ని ఈ యొక్క కార్యక్రమంలో మరి త్వరితగతిన వేగవంతం చేసి ముందు రాజధాని ఏర్పాటు చేస్తే మన రాజధాని అని మనం గర్వంగా చెప్పుకుంటాము. దానికి వెళ్ళి వచ్చే వాళ్ళకు కూడా మన రాజధాని ఇట్లుంది అని చెప్పేసి ఈరోజు నిజంగా మేము ఎప్పుడన్నా బస్ స్టాండ్కి వెళితే చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఆ కొత్త బస్ స్టాండ్ని మరి గతంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు మరి పెద్దగా బస్ స్టాండ్ని ఎక్కడ లేని విధంగా మరి మనకు బస్ స్టాండు కల్పించారు. అన్ని వసతులతో అంత పెద్ద బస్ స్టాండ్ని, కొత్త బస్ స్టాండ్ని. మరి అదే విధంగా మన రాష్ట్రానికి మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మరి నాలుగోసారి ముఖ్యమంత్రిగా మరి జాయింట్గా ఉన్నప్పుడు రెండు రాష్ట్రాలుగా ఉన్నప్పుడు రెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. మరి మొన్న ముఖ్యమంత్రి పాలిస్తూ మరి గతంలో మరి ఈ యొక్క మధ్యలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది, విచ్ఛిన్నం చేసి ఎక్కడ రాజధాని లేని ప్రభుత్వంగా మరి పతనమైపోయారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మంచి రాజధానిని నిర్మిస్తారని చెప్పేసి మరి ఎన్టీ రామారావు పాలనలో ఏ విధంగా అయితే మన కొత్త బస్ స్టాండ్ నిర్మాణ పరంగా ఏ విధంగా చేశారో మరి అదే విధంగా వేగవంతంగా పోలవరాన్ని మన రాష్ట్రానికి రాజధానిని ఏర్పాటు చేసి మరి కర్నూలు నగరాన్ని కూడా ఆయన దృష్టిలో పెట్టుకొని కర్నూలు నగరానికి మంచి యువతకు టీజీ భరత్ గారికి మరి జిల్లాని ప్రముఖంగా స్థాయిలో నడిపించడానికి బాధ్యతలు అప్పచెప్పారు టీజీ భరత్ గారికి. దానికి మేము హర్షిస్తున్నాం, సంతోషాన్ని వ్యక్తపరుస్తూ మరి కర్నూలు జిల్లా ప్రజలంతా ఆయన కనుసన్నల్లో ఆయన యొక్క బాధ్యత సేవకునిగా పనిచేసి అందరినీ ఆదరించుకొని మంచి మన్ననలు పొందుతాడని చెప్పేసి కూడా టీజీ భరత్ గారు కూడా మా సంపూర్ణంగా మేము మద్దతుగా ఉన్నాం. మరి వాళ్ళ నాయనకు కూడా మేము మద్దతుగా ఉన్నాం. మరి అదేవిధంగా ఇప్పుడు కూడా ఉంటాం. ఖచ్చితంగా పేద ప్రజలకి అందరికి కూడా తాగునీరు ఇచ్చే కాడ, సాగునీరు ఇచ్చే కాడ, సంక్షేమ పథకాలు ఇచ్చే కాడ, పేదలకు పెళ్లిళ్ళు చేసే కాడ వారి యొక్క కుటుంబం ముందుంటుంది. మరి ఆ యొక్క కుటుంబం పారిశ్రామికవేత్తగా పరిపాలన విధానాన్ని ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే వచ్చారు. మరి వాళ్ళు ఎలాంటి అవినీతులు కానీ సంపాదనకు కానీ మరి పాల్పడలేదు టీజీ గారి కుటుంబం. మరి ఎందుకంటే పేద ప్రజలకు పెళ్లిళ్ళు చేశారు. ఆయన బర్త్డేకి వందల మందికి, ఎంతో మందికి మరి బహుమతులు కిట్ల రూపంలో సాయం చేశారు. నీటి వసతులు టీజీ వెంకటేష్ గారి యొక్క మినరల్ వాటర్స్ అని చెప్పేసి కూడా పెట్టారు. మరి అంతేకాకుండా పేద పిల్లలకి విద్యా ఉద్యోగ రంగాల్లో ఉపాధిని కల్పించారు వారి యొక్క పరిశ్రమల్లో, వారి యొక్క ఫ్యాక్టరీల్లో. మరి అంతేకాకుండా వైద్యాన్ని అందించడానికి కూడా ఎవరైనా వెళితే పేదవాళ్ళుంటే వెంటనే స్పందించి వారికి సహాయాలు కూడా చేస్తున్నారు. అలాంటి నాయకులు రావడం, అలాంటి టీజీ వెంకటేష్ గారి యొక్క తనయుడు రావడం మాకు నిజంగా చాలా సంతోషకరంగా ఉంది. ఆయన తండ్రి గారి యొక్క మరి అడుగుజాడల్లోనే ఆయన కూడా ముందుకెళ్ళి మంచి సుపరిపాలన, తండ్రికి మించిన తనయుడిగా, తండ్రి ముందు పాలిస్తే మంత్రి పదవిని ఆయన కన్నా ఘన ఘన విజయాల్ని సాధించి పేద ప్రజలకు ముఖ్యంగా అసమానతలు తొలగించకాడ అట్టడుగు వర్గాలకు మరి ఒక ఆపద్ బాంధవుడుగా ఉంటాడని టీజీ భరత్ గారికి మేము గుర్తు చేస్తున్నాం. మరి అదేవిధంగా మేము ఆశిస్తున్నాం ఈ యొక్క ప్రజానీకానికి, రాష్ట్ర ప్రజలకి ఇప్పుడున్నటువంటి కేబినెట్ మంత్రి పదవులు ఉన్నటువంటి మంత్రులందరూ గత ప్రభుత్వంలో మరి విచ్ఛిన్నం చేసినట్లు కాకుండా ఈ యొక్క మంత్రులందరూ మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ సేవకులుగా మరి ఆయన ఏ విధంగా అయితే మరి మాట్లాడారో ఆయన యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ఆయన యొక్క వాక్యానుసారంగా పేదలకు సేవకులుగా మంత్రులు పని చేస్తే మరొక్కసారి కూడా వాళ్ళే మరి పాలకులుగా సేవకులుగా వస్తారని చెప్పేసి టీడీపీ కూటమికి మేము సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి ప్రెస్ మీడియాకు, మరి ఈ యొక్క కూటమికి సహకరించినటువంటి పోలీస్ యంత్రాంగానికి, మరి మిత్ర బృందంగా పనిచేసినటువంటి మీడియా బృందానికి, మరి టీడీపీ శ్రేణులకు, కార్యకర్తలకు అందరికి కూడా మరి ఎంఆర్పిఎస్ నాయకత్వం కూడా కూటమికి మరి ధీటుగా బాగా పనిచేసింది. పార్టీ కాకపోయినా మాదిగ జాతి మరి గెలుపు టీడీపీ గెలుపు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కూడా మమ్మల్ని ఎంతో ఉత్సాహంగా ముందుకు నడిపించారు. ఆయనకు కూడా మరి మరి మాకందరికీ వర్గీకరణ చేసి ఈ యొక్క అసెంబ్లీలో తీర్మానం చేసి మరి వెంటనే మోదీ గారు కూడా వచ్చారు. ఆయన కూడా కీలకంగా మారినటువంటి చరిత్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉంది. మరి చంద్రబాబు నాయుడు కీలకంగా మారినాడు కాబట్టి మరి మోదీ గారు కూడా మన యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని ఖచ్చితంగా మనకు అందుబాటులో ఉండి ఈ యొక్క మరి రాష్ట్రానికి రాజధాని లేని విధంగా మరి పోలవరాలు, సంక్షేమ పథకాలకి అన్నిటికీ మోదీ గారు కూడా కేంద్ర నిధులు విచ్చలవిడిగా ఇచ్చి ఖచ్చితంగా మనం ఎంతో నష్టపోయాం. గత 58 ఏళ్ళు కూడా రాజధానిని కోల్పోయాం. హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందింది, హైటెక్ సిటీ అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారే చేశారు. మరి ఇప్పుడు కూడా హైటెక్ సిటీ లాంటి, హైదరాబాద్ నగరం లాంటి మరి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఏర్పాటు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని మరోసారి ఈ యొక్క 5 ఏళ్ల కాలంలోనే హైదరాబాద్ నగరం మాదిరి తీర్చిదిద్దాలని, మరి హైటెక్ సిటీలను దిద్దాలని, పోలవరాన్ని పూర్తి పునర్నిర్మించి మరి ఎలాంటి సంక్షేమ పథకాలు నిర్వీర్యమైన వాటిని అన్నింటినీ పునరుద్ధరించాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు గారిని మరీ మరీ కోరుకుంటూ ఎంఆర్పిఎస్ తరపున, మరి సర్వజన ఐక్యవేదిక తరపున, మందకృష్ణ మాదిగ గారి తరపున మేమందరం కూడా సామాజిక ఉద్యమాలు తెలియజేస్తూ పేద ప్రజానికాన్ని, ఈ అంటరాంతనాన్ని అన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని సంక్షేమం కల్పించి అసమానతలు తొలగించాలని చంద్రబాబు నాయుడు గారిని, మరి ఇక్కడ భరత్ గారిని మేము కోరుకుంటూ, భరత్ గారు మాకందరికి కూడా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి కూడా ఆశిస్తూ, కర్నూలు నగరాన్ని మొదటి రాజధాని అని ఏ విధంగా కోల్పోయామో ఆ విధంగా మళ్ళీ కూడా దాన్ని ఎంతో తీవ్ర స్థాయిలో ముందుకు తీసుకెళ్లే విధంగా ఆయన కృషి వలుడుగా ఉంటాడని చెప్పి, నిర్విరామ కృషి వలుడుగా మరి ఎన్నికల్లో ఎక్కడ సందు సందు గల్లీ గల్లీ మరి ఒక యువకుడిగా ఉత్సాహవంతుడిగా బైకుల మీద కూడా తిరిగి ఆయన మరి ప్రచారాలు చేసుకున్నాడు, బైకుల మీద కూడా తిరిగి బూతు పర్యటన చేసుకున్నాడు. మరి ఎన్నో అవాంఛనీయ చర్యలు వచ్చినా కూడా వాటిని ఎదుర్కొన్నాడు. అలాంటి గట్టి నాయకుడు కావాలి. మరి వయసుల్లో నిజంగా ఉండాల్సినటువంటి.